అనంతపురం జిల్లాకు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ రేపు జరిగేటువంటి సభకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా జిల్లాలో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడం దేనికి సంకేతం అని చెప్పి అఖిల భారత విద్యార్థి సమఖ్య ఏఐఎస్ఎఫ్ గా మరి సెలవులు ప్రకటించడాన్ని ఖండిస్తా ఉన్నాం ఇవాళ మీరు సూపర్ సిక్స్ అంటూ సూపర్ హిట్ అంటూ మరి సభ నిర్వహిస్తున్నారు మేము ఐఎస్ఎఫ్ గా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుతున్నాం ఇవాళ మీరు ఎన్నికల్లో విద్యార్థులకు ఇచ్చేటువంటి హామీలను నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను ఏవి అమలు చేశారని చెప్పి మేము అడుగుతున్నాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విద్యార్థులకు అమ్మఒడి పేరుతో పదమూడు వేల రూపాయలు ఇస్తే పదమూడు వేల రూపాయలు ఎందుకు ఇచ్చారు రెండు వేల రూపాయలు కట్ చేశారని ప్రశ్నించినటువంటి నారా లోకేష్ గారు ప్రస్తుత ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు ఇదే ఎన్డీఏ ప్రభుత్వంలో మరి మీరు కూడా పదమూడు వేల రూపాయలు ఎందుకు ఇస్తారు పదహైదు రూపాయలు ఎందుకు ఇవ్వలేదని చెప్పి ఏఎస్ఎఫ్ గా మరి అడుగుతా ఉన్నాం అదేవిధంగా ఇవాళ ఎన్నికల్లో మరో ప్రధానమైనటువంటి మేము అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి వాళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తా ఉన్నా ఎక్కడికి పోయిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అదే విధంగా ఇవాళ విద్యార్థులకు సంబంధించిన అనేక హామీలు ఇచ్చారు యువ కలం పాదయాత్రలో మేము అధికారంలోకి వస్తే పీజీ విద్యార్థులకు శాపంగా మాటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామన్నారు ఆ హామీ ఎటువైపు పోయిందని చెప్పి మేము అడుతూ అదే విధంగా మరోవైపు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా మరి దానికి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు ఇది ఏమని చెప్పి అడగాలని చెప్పి మేము అడుగుతున్నాం మరో ఇవాళ విద్యార్థులకు సంబంధించిన ఇవాళ ఇంటర్మీడియట్ పూర్తవుతున్నా ఇంటర్మీడియట్ పూర్తయి నాలుగైదు నెలలు గడుస్తున్నాడు కూడా నేటికి డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించకపోవడం బాధాకరం ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ విద్యా వ్యవస్థను ప్రభుత్వ విద్యా వ్యవస్థను పూర్తిగా మరి తీసివేసి ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రైవేట్ విద్యా సంస్థలకు అప్ప ప్రయత్నం జరుగుతోంది ఇది సరైనది కాదు ప్రభుత్వ విద్యా సంస్థల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం దుట్టాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం అదేవిధంగా ఇవాళ విద్యార్థులకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి ఒక ఉత్తర్వును విద్యాసంస్థలకు అనుమతించాలని చెప్పి ఒక ఉత్తర్వులు తీసుకొచ్చారు ఇది సరైనది కాదు రేపు జరిగేటువంటి సమావేశంలో కూడా ఈ ఉత్తర్వులను రద్దు చేస్తామని చెప్పి మీరు ప్రకటించాలా ఇవాళ నేటి విద్యార్థులే రేపటి రాజకీయ నాయకులుగా దేశ దేశ పౌరులు ఎదగాల్సినటువంటి విద్యార్థులు ఇవాళ విద్యార్థులు రాజకీయాల వైపు అణిచి పోకోకుండా వాటిని అణిచివేసేందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం జరుగుతోంది అదే గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ మధ్య కాలంలోనే ఇవాళ విద్యార్థి సంఘ విద్యార్థులు మరి విశ్వవిద్యాలయాల విద్యార్థుల ఎన్నికలను కూడా రద్దు చేసింది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే మరొకసారి విద్యార్థి సంఘాలు అనిచి విద్యార్థి సంఘాలు అనేది లేకకుండా నామరూపం చేయకూడాలన్నటువంటి ఆలోచన ఆలోచనతోనే ఇవాళ విద్యా రాకుండా ఉత్తర్వులు తీసుకొచ్చారు ఆ ఉత్తర్వులను రద్దు చేయాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం మరో మరో ప్రధానమైనటువంటి ఎన్నికలలో విద్యార్థులకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఏఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం అదే విధంగా మరొకసారి మరి జిల్లాలకు ముఖ్యమంత్రులు కాని వేరే వేరే రాజకీయ నాయకులు వస్తే విద్యా సంస్థలకు సెలవులు సెలవులు ప్రకటించడం సరైనది కాదు ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఇలాంటి సంఘటన పునరావతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం